విశాఖలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు నినాదం ఊపందుకుంటోంది. రాజకీయ వాగ్దానాలను అమలు చేయాలని న్యాయవాదులు, మేధావులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు రేపు ఉత్తరాంధ్ర లాయర్ల కీలక సమావేశం జరగనుంది. అసెంబ్లీలో ఇదే విషయాన్ని ప్రస్తావించి ప్రభుత్వం నుంచి సానుకూల ప్రకటన రప్పించేందుకు బీజేపీ రెడీ అవుతోంది.
ఉమ్మడి రాష్ట్రంలోనూ విభజన తరువాత హైకోర్టు సేవలు ఉత్తరాంధ్ర వాసులకు దూరాభారంగానే మిగిలిపోతున్నాయని ఎప్పట్నుంచో జనాల్లో చర్చ నడుస్తోంది. అప్పట్లో హైదరాబాద్ వెళ్లేవారు ఇప్పుడు అమరావతికి వెళ్లాలి. ఎటు వెళ్లినా వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తోంది. దీంతో విశాఖలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలనే డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఈ అభ్యర్థన ఉండగా ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప హామీ మాత్రం నెరవేరడం లేదు. గత ఎన్నికలకు ముందు న్యాయవాదులకు కూటమి హామీ ఇచ్చింది. సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని ప్రకటించగా దానిని సాధించుకునేందుకు ఉత్తరాంధ్ర న్యాయవాదులు కీలక సదస్సు నిర్వహించడం ద్వారా ఒత్తిడి తెచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ సమావేశంలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి, కాకినాడ జిల్లాలకు చెందిన న్యాయవాదులు హాజరవుతారు. జస్టిస్ ఎట్ డోర్ స్టెప్స్ నినాదంతో జరుగుతున్న ఈ సమావేశానికి హైకోర్టు బెంచ్ సాధనే కీలకమైన అంశమని బార్ అసోసియేషన్ అంటోంది. ప్రస్తుతం హైకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల్లో నలభై మూడు శాతం ఈ ప్రాంతానికి చెందినవే కావడంతో బెంచ్ ఇవ్వాలనే డిమాండ్ సహేతుకమైనదేనని న్యాయవాదులు అంటున్నారు. బెంచ్తో పాటు సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయాలనేది మరో డిమాండ్. కార్యాచరణ ప్రణాళికను రూపొందించి తొలి దశలో రాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధానమంత్రికి వినతిపత్రం ఇచ్చారు. ప్రజాప్రతినిధుల సహకారంతో కార్యాచరణ అమలు చేయాలనేది ఆలోచన. ప్రస్తుతం సీబీఐ, ఎన్ఐఏ కోర్టులతో సహా వివిధ ట్రిబ్యునల్స్ విశాఖలోనే ఉన్నాయి. ఈ క్రమంలో హైకోర్టు బెంచ్ సహకారమైతే ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి జిల్లాల కక్షిదారులకు మేలు జరుగుతుంది. ఈ అంశాన్ని అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావిస్తామని బీజేపీ నేత విష్ణుకుమార్ రాజు అంటున్నారు. ఆ క్రమంలో ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఋషికొండలో నిర్మించిన ప్రభుత్వ భవనాలను హైకోర్టు బెంచ్ నిర్వహణ కోసం పరిశీలించాలని ప్రభుత్వాన్ని కోరతామన్నారు.
ఈ ఋషికొండ ప్యాలెస్కి ప్యాలెస్ని మనము ఈ హైకోర్టు బెంచ్ ఒకటి తీసుకురావాలి. డెఫినెట్గా హైకోర్టు బెంచ్ కనుక వస్తే రాజమండ్రి దగ్గర నుంచి శ్రీకాకుళము, పార్వతీపురం వరకు ఈ కేసులన్నీ కూడా హైకోర్టు బెంచ్ తీసుకుని వచ్చి అక్కడ ఋషికొండ ప్యాలెస్లో హైకోర్టు బెంచ్ పెడితే బాగుంటుందనేది నా యొక్క ఉద్దేశం.
విశాఖలో హైకోర్టు బెంచ్ డిమాండును దశలవారీగా విస్తరించాలని న్యాయవాద సంఘాలు ఆలోచిస్తున్నాయి. మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాలి.